మందస్మిత ముఖాంబోజం సుందర లావణ్య రూపం కమల కారుణ్య నేత్రం కమనీయ కటివరద స్వరూపం సురేంద్రపుర నివాసం శ్రీ వరద వెంకటేశ్వరమాశ్రయేహం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని మహోత్సవాలలో భాగంగా శ్రీ వరద వెంకటేశ్వర స్వామివారు మూడు లోకాలను కొలిచిన వామన అవతారంలో మనకు దర్శనమిస్తూ ఉన్నాడు. చూడండి. ప్రహ్లాదుని యొక్క మనుముడు బలిచక్రవర్తి అపారమైన విష్ణుభక్తుడు. కానీ రాక్షస కులంలో పుట్టినందువలన కొంచెం అహంకారం ఉండేది. ప్రహ్లాదుని వంశంలో పుట్టినందున అపారమైన భక్తితో వంద అశ్వమేధ యాగాలు చేస్తూ అడిగిన వారికి లేదు అని చెప్పకుండా దాన ధర్మాలు చేస్తూ అపారమైన తపస్సుతో ఇంద్రలోకాన్ని అంటే స్వర్గలోకాన్ని దాంతో పాటు మూడు లోకాలను జయించాడు. ఇక ఇంద్రాది దేవతలు తలో దిక్కుపట్టి పారిపోయారు. దాంతో ఇంద్రుడు తన తల్లి అతిథి ఇద్దరూ కూడా శ్రీ మహావిష్ణువును కన్నీరు మున్నీరుగా రోదిస్తూ, స్వామి మళ్ళీ ఇంద్రుడికి స్వర్గలోకం కావాలి, మీరే అప్పగించాలి అని వేడుకోగా వారి మాటలను మన్నించిన శ్రీ మహావిష్ణువు ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం అని అంత ఎత్తుగా ఉన్న శ్రీ మహావిష్ణువు మర్రి విత్తనంలా చిన్నవాడిగా పొట్టివాడిగా వామనమూర్తిగా అవతారాన్ని స్వీకరించాడు. ఇక్కడ ఇంద్రుడి కోసమో బలిచక్రవర్తి కోసమో అవతారాన్ని స్వీకరించలేదు స్వామి. కశ్యప అతిథులు ఈ ఇద్దరూ కూడా తపస్సు చేశారు, మాకు సంతానం లేదు స్వామి అని. వారి తపస్సుకు మెచ్చి మీకు నేనే కుమారుడిగా జన్మిస్తాను అని కశ్యప అతిథులకు స్వామివారు వామనమూర్తిగా అవతరించారు. ఎందుకు వామనమూర్తిగా అవతరించారు అంటే ఇంద్రుడికి స్వర్గలోకాన్ని, అతిథి యొక్క కోరికను నెరవేర్చడానికి. నరసింహస్వామిగా అవతరించి బలిని చంపలేడు. ఎందుకో తెలుసా? బలిచక్రవర్తి ప్రహ్లాదుని యొక్క మనమడు. బలికి కీడు చేస్తే తన భక్తుడు ప్రహ్లాదుడు బాధపడుతాడు అని భక్తుడి కోసం ఆర్తితో ప్రార్థించిన ఇంద్రుడి కోసం ఎప్పుడూ ఒకరికి పెట్టడమే తప్ప ఒకరి దగ్గర నుంచి యాచించడం తెలియని నా స్వామి వామనమూర్తిగా యాచించడానికి సిద్ధపడ్డాడు. అలా వామనమూర్తిగా అవతరించగానే స్వామివారికి ఉపనయనం చేస్తూ దేవగురువు బృహస్పతి వచ్చి యజ్ఞోపవీతాన్ని వేశారు. సూర్యదేవుడు గాయత్రి మంత్రాన్ని, భూదేవి జింక చర్మాన్ని, వనదేవత దండాన్ని, స్వర్గదేవత ఛత్రాన్ని అంటే గొడుగును, బ్రహ్మదేవుడు కమండలాన్ని, సప్త ఋషులు దర్భలను తెచ్చి ఇవ్వగా, భిక్షం ఎత్తడానికి భిక్షాపాత్రను కుబేరుడు తెచ్చి ఇవ్వగా, ఆ భిక్షాపాత్రలో మొట్టమొదటిసారిగా పార్వతీదేవి భిక్ష వేయగా దానిని స్వీకరించిన వామనమూర్తి తిన్నగా వామనమూర్తి బలిచక్రవర్తి యొక్క అశ్వమేధ యాగం చేస్తున్న ప్రదేశానికి బయలుదేరాడు. అలా యాగశాలకు ప్రవేశించగానే వామనమూర్తి యొక్క తేజస్సు ఆ యాగశాలను కప్పేసింది. యజ్ఞగుండంలో ఉన్న అగ్నిహోత్రం పైకి లేస్తూ ఉన్నాయి. ఋషులు వేద బ్రాహ్మణులు కళ్ళప్పగించి చూస్తూ ఉన్నారు ఆ వస్తున్న వామనమూర్తిని. ఆహా, ఏం తేజస్సు, ఏం తేజస్సు అని బలిచక్రవర్తి వామనమూర్తిని చూసి ఆనందించి స్వాగతించి కాళ్ళు కడిగి ఆ నీటిని తలపైన చల్లుకొని, ఆహా ఏం తేజస్సు, ఏం తేజస్సు, వటువుగా బ్రహ్మచారిగా విచ్చేశారు, మీకు ఏం కావాలో అడగండి, నేను మీకు ఇస్తాను అని అనగానే, నాకు ఏమీ వద్దు రాజా, నీ దానగుణానికి సంతోషించాను, నాకు ఒక్క మూడు అడుగులు నాకు దానం చెయ్యి, అది నాకు చాలు, నా కాళ్లతో ఆ మూడు అడుగుల దానాన్ని నేను కొలుచుకుంటాను అని అనగానే బలిచక్రవర్తి ఒక చిన్న చిరునవ్వు నవ్వుతూ, ఓ చిన్న బ్రహ్మచారి, కల్పవృక్షం దగ్గరికి వచ్చి గోచి అడిగినట్లు ఉంది నువ్వు వచ్చి నన్ను అడుగుతున్నది. నీకు రాజ్యం కావాలంటే రాజ్యం ఇస్తాను, గుర్రాలు కావాలంటే గుర్రాలు ఇస్తాను, గోవులు కావాలంటే గోవులు ఇస్తాను, మణి మాణిక్యాలు కావాలంటే మణి మాణిక్యాలు ఇస్తాను, నీకు ఏది కావాలో అడుగు, అవి నీకు ఇస్తాను అని అనగానే, లేదు లేదు రాజా, నాకు మూడు అడుగుల నేల దానమిస్తే చాలు, అదే నాకు తృప్తి, బ్రాహ్మణుడికి ఉండవలసింది తృప్తి, ఆ తృప్తే నాకు చాలు అని అనగానే గురువుగారు పిలిచారు బలిచక్రవర్తిని. గురువుగారు చెప్పారు, వచ్చినవాడు సాధారణమైన వ్యక్తి కాదు, బ్రహ్మచారి కాదు, అతను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు, దానం చేయకు, నీకు మంచిది కాదు అని చెప్పినా కూడా గురువు మాటను ధిక్కరించి లక్ష్మీదేవి చేత నిరంతరం సేవ చేసుకునే స్వామి నా దగ్గర చేయి చాపి యాచిస్తున్న స్వామికి నేను ఎలా కాదనను అని మూడు అడుగులు నీరు పోసి వామనమూర్తికి దానం చేయగానే మర్రి విత్తనంగా ఉన్న వామనుడు మర్రి చెట్టుగా పెరగడం ప్రారంభించాడు. ఒక పాదంతో ఆకాశాన్ని, మరో పాదంతో భూమిని కొలిచి బలి రెండు పాదాలతో భూమిని ఆకాశాన్ని కొలిచాను, ఇక మూడవ అడుగు ఎక్కడ పెట్టమంటావు, ఎక్కడ ఉంది అని అడిగితే బలిచక్రవర్తి కిరీటాన్ని తీసి పక్కన పెట్టేసి, స్వామి నా తలపైన పెట్టు అని అనగానే స్వామివారు ఆ దివ్యమైనటువంటి పాదాన్ని, బ్రహ్మ కడిగిన పాదాన్ని, లక్ష్మీదేవి నిరంతరం సేవించే పాదాన్ని బలిచక్రవర్తి యొక్క తలపైన ఉంచాడు. అలా బలిచక్రవర్తి యొక్క తలపైన ఆ దివ్యమైన పాదాలను అనుగ్రహించి పాతాళ లోకానికి రాజుగా చేసి తన యొక్క స్వస్థానానికి ఎవరు గరుత్మంతుడు, ఆంజనేయ స్వామి, సప్త ఋషులు కూడా ఎవ్వరూ రాని తన యొక్క స్వస్థానానికి కాపలాదారిగా బలిని నియమించి అనుగ్రహించినటువంటి ఆ అద్భుతమైన వామన అవతారంలో ఉన్న శ్రీ వరద వెంకటేశ్వర స్వామి వారు మనకు దర్శనమిస్తూ ఉన్నాడు.
స్వామి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ రేపు తాండవ కృష్ణ అనే అలంకరణలో మళ్ళీ కలుసుకుందాం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.